హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. చూసేది మెయిల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. అంటే లేడీస్ చూడొచ్చు, జెంట్స్ చూడొచ్చు, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. పర్టికులర్ జెండర్ అంటూ ఇక్కడ ఏమి ఉండదండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అనమాట. ఇక్కడ మనకు మీకు ఇక్కడ ఈ మెసేజ్లు అనేవి మీకు కనెక్ట్గా అనిపిస్తూ ఉంటే, కనెక్టెడ్ అవుతూ ఉంటే, కనెక్ట్ అవుతూ ఉంటే మీరు మీ పర్సనల్ రీడింగ్లో తెలుసుకోవచ్చు అనమాట. క్లారిటీ కోసం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు వస్తారా రారా, అలాగే ఆ విధంగా మీరు తెలుసుకోవచ్చు, చూసుకోవచ్చు అనమాట, చెక్ చేసుకోవచ్చు. ఇది కేవలం రిలేషన్షిప్స్ మాత్రమే కాదండి, మీ హెల్త్ గురించి కానీ, మీ కెరియర్ గురించి కానీ, మీ జాబ్, మీ బిజినెస్, ఏ క్వశ్చన్ అయినా అనమాట అనమాట మీకు ఏ క్వశ్చన్ కావాలంటే ఆ క్వశ్చన్కి మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒక వర్క్, ఒక పని మొదలు పెట్టే ముందు కూడా ఈ పనిలో నాకు సక్సెస్ అవుతుందా లేదా, ఈ విధంగా కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట ఈ టారో కార్డ్ రీడింగ్ ద్వారా. అదే విధంగానే మీకు ఆస్ట్రాలజీ పరంగా ఒకవేళ మీ రాసుల ప్రకారం, గ్రహస్థితి ప్రకారం మీరు చూసుకోవాలి అనుకుంటే మీ జ్యోతిష ప్రకారం చూసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. మీ జాతకం అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది నాకు క్లియర్గా ఉండాలన్నమాట. పుట్టిన సమయము అన్నీ ఉంటే కనుక మీ మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీకు ఇప్పుడు మంచిగా దశ జరుగుతుందా లేదా, మీరు అనుకున్న పనులు జరుగుతాయా లేవా, అవి మీరు మీరు తెలుసుకోవాలంటే కూడా మీ జాతకం ప్రకారంగా తెలుసుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే నేను రీడింగ్ చేస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. ఇక్కడ పర్టికులర్గా ఒక పర్సన్ గురించి అని ఎవరికి తీయట్లేదండి. ఇక్కడ అందరి మెసేజ్లు వస్తాయి అనమాట. అందరికి సంబంధించిన మెసేజ్లు అనేది వస్తాయి. ఎవరి పేరు మీద నేను తీయట్లేదు. పర్సనల్ రీడింగ్ అనేది మీ పేర్ల మీద తీసినప్పుడు మాత్రమే అది మీ పర్సనల్ రీడింగ్ అవ్విద్ది అనమాట, మీ రీడింగ్ అయ్యిద్దండి. అది మీరు గుర్తు పెట్టుకోండి. ఇక్కడ నేను రీడింగ్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను మెసేజ్లు చూస్తాను, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అనేది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది నేను మెసేజ్లు చూస్తాను. మెసేజ్లు చూద్దామండి. మెసేజ్ల ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది తీస్తాను. దాని క్లారిఫికేషన్గా నేను టారో డెక్ నుంచి తీస్తాను అనమాట. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో రావచ్చు. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు ఇందులో వస్తాయండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. నేను ఇక్కడ ఫస్ట్ కార్డ్స్ పెడతానండి. పెట్టిన తర్వాత మీకు క్లారిటీగా నేను టారో డెక్ నుంచి కూడా తీస్తాను. ఫస్ట్ అయితే మెసేజ్లు చూద్దాం.
మెసేజ్లు అయితే ఇలా ఉన్నాయండి. నేను వీటికి చెప్తాను, క్లారిఫికేషన్ ఇస్తాను. కార్డ్స్ ఈ విధంగా వచ్చినాయండి. వీటికి నేను క్లారిఫికేషన్ తీస్తాను, మీకు చెప్తాను అనమాట. ఇప్పుడు నేను రీడింగ్ అయితే చేస్తున్నాను. నేను కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళ నేమ్ని మీరు మీ మనసులో అనుకోండి. అందువల్ల ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading. First question చూద్దామండి. ఫస్ట్ ఏం చెప్తున్నారు అనేది, I appreciate the lessons you taught me అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నువ్వు నాకు నేర్పిన పాఠాలకు నేను కృతజ్ఞుడను అని చెప్పి చెప్తున్నారు అనమాట. కృతజ్ఞుడు అవ్వచ్చు, కృతజ్ఞురాలు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అండి. మీరు మీ జెండర్ ప్రకారం తీసుకోండి అనమాట. మీరు ఏదో వాళ్ళకి లెసన్స్ నేర్పించారంట, దానికి వాళ్ళు కృతజ్ఞుడు అయ్యారంట మీకు. అంటే వాళ్ళు నేర్చుకున్నారనమాట, లెసన్స్, పాఠాలు నేర్చుకున్నారు అంటే వాళ్ళ తప్పులు ఏంటి అని వాళ్ళకి తెలిసినాయి అని దాని అర్థం అండి. దానికి నేను ఇక్కడ క్లారిఫికేషన్ అనేది తీస్తాను ఈ టారో నుంచి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, నువ్వు నాకు నేర్పిన పాఠాలకు నేను కృతజ్ఞుడను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీనికి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నువ్వు నాకు నేర్పిన పాఠాలకు నేను కృతజ్ఞుడని అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నువ్వు నాకు నేర్పిన పాఠాలకు నేను కృతజ్ఞుడను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please accurate reading.
ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. పేజ్ ఆఫ్ కప్స్ అండి. పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీ నుంచి ఏదో ఆఫర్ని వాళ్ళు ఎదురు చూస్తున్నారండి. మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారన్నమాట. ఏదైనా ఒక చిన్న ఆఫర్ ఇస్తారేమో, మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రాణిస్తారేమో అనే ఆశతో ఒకటి ఒక ఆశ అనేది కనిపిస్తుంది అనమాట వీళ్ళలో. అటువంటి మెసేజ్ చూపిస్తుంది. మీది ఒక ఇన్మెచ్యూర్ మెంటాలిటీ అన్నట్లుగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే చిన్నతనం, మీది చిన్నతనం అంటే అండి మీరు మెచ్యూర్గా ఆలోచించలేరు. మీరు ఏ విషయాన్ని కూడా సూటిగా అంటే మెచ్యూర్గా మీరు ఇంకొకళ్ళ వాళ్ళు చెప్పింది వాళ్ళ విషయంలో ఏమొస్తుందంటే మీరు వాళ్ళే మెచ్యూర్గా ఆలోచిస్తారు, మీరు ఇన్మెచ్యూర్గా ఆలోచిస్తారు. సరిగ్గా నిర్ణయాలని తీసుకోలేకపోతున్నారు మీరు ఒక డెసిషన్ అనేది అనే విధంగా వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ చూపిస్తుంది. మీరు ఏజ్లో చాలా చిన్నవాళ్ళు, మీకు అంత జ్ఞానం కూడా లేదు తీసుకునే ఆలోచన తీసుకునే ఒక స్టెప్ ముందుకు తీసుకునే ఒక సొంత నిర్ణయం తీసుకునే ఆలోచన కూడా మీ కాడ ఉండదు అనే విధంగా వీళ్ళు అనుకుంటున్నారు. అయినా కానీ ఏదంటే అంటే ఒక కొన్ని అడ్డంకులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. కొన్ని ఆబ్స్టికల్స్ ఉన్నాయి. ఒక ఫైరీ ఎనర్జీ, కోపంతో యాంగర్గా మీరు ఉంటారు కానీ ఒక సరైన డెసిషన్ తీసుకోలేకపోతున్నారు ఈ రిలేషన్ పట్ల అనే విధంగా కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. దానివల్ల కూడా మీ రిలేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్, ఆప్టికల్స్ ఉన్నాయి అన్నట్లు కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారండి. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఏదైనా కానివ్వండి వీళ్ళు మీ నుంచి ఒక ఆఫర్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే your princess is my in my life has turned my world upside down అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నా జీవితంలో నీ ఉనికి నా ప్రపంచాన్ని తలకిందులు చేసింది అని చెప్పి చెప్తున్నారనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది. మీ ఉనికి అంటే వాళ్ళ జీవితంలో ఏదో మార్పుని తీసుకొచ్చిందంటే వాళ్ళ లైఫ్ ఏ తలక్రిందులుగా మారిపోయింది అన్నట్లుగా చెప్తున్నారనమాట. మీరు రావడం వల్ల వాళ్ళ లైఫ్ చాలా టోటల్గా చేంజ్ అయ్యింది, మారింది అనే విధంగా చెప్తున్నారండి. దాని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి universe angels. Gratitude, gratitude, gratitude. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నా జీవితంలో నీ ఉనికి నా ప్రపంచాన్ని తలక్రిందులు చేసింది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. నా జీవితంలో నీ ఉనికి నా ప్రపంచాన్ని తలక్రిందులు చేసింది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. ఇక్కడ టూ అండి, టూ ఆఫ్ వాన్స్ అనేది చూపిస్తుంది అనమాట. ఏంటంటే ఏవో కొన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయండి. అన్ ఉండ ఉండడం వల్ల మీ రిలేషన్లో కూడా ఒక దెబ్బ అనేది పడింది అనమాట. అంటే ఆపర్చునిటీ ఉంది అంటే మీ పర్సన్ మీ అనుకుంటున్నారు ఏంటంటే మీ లైఫ్లో వీళ్ళు కాకుండా ఇంకేదో ఉంది అనేది అనుకుంటున్నారు. అది మీ కెరీర్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు అండి. దేనివల్ల మీరు వీళ్ళ లైఫ్లోకి రాలేకపోతున్నారు. అది పర్సన్ వలన, మీ సిచ్యువేషన్స్ వలన, మీకు ఇంకొకటి ఏదైనా ఒక జాబ్ పరంగా మీరు అంటే వీళ్ళకి దూరంగా ఉండాల్సి వస్తుందా? ఈ డిస్టెన్స్ కూడా మీ మధ్య వెయిటింగ్ చేయిస్తుంది అనమాట. దూరం మీరు ఒక చోట ఉండి వాళ్ళు ఒక చోట కూడా ఉండుండొచ్చు అనమాట. దానివల్ల కూడా మీ మీరు వాళ్ళు కలవలేకపోవడం వల్ల కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. రిలేషన్ ఎలా కలిసిద్ది, ముందుకు ఎలా వెళ్ళిద్ది, మీరు ఒక చోట వాళ్ళు ఒక చోట ఉన్నారు, అసలు కలుస్తారా లేరా, లేదంటే మీ లైఫ్లో ఇంకెవరైనా ఉందా, ఏదైనా ఉందా అనే విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. స్పై చేస్తున్నారు మిమ్మల్ని, వాళ్ళు బాగా స్పై చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట, గమనిస్తున్నారు. అయితే అండి ఫాస్ట్లో ఏదైనా కొన్ని పొరపాట్లు జరిగి ఉంటే మాత్రం మీ ఇద్దరి మధ్య రిలేషన్లో దాన్ని అక్కడితో కట్ చేయాలని అనుకుంటున్నారు అనమాట. ఆ విధంగా ఇప్పుడు ఆలోచించకూడదు, ముందుకెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు అనమాట. అంటే వాళ్ళు మిమ్మల్ని అనుమానించిన, వాళ్ళు ఏదైనా మీ పట్ల ఏదైనా తప్పు చేసినా కానీ దాన్ని సరిదిద్దుకోవాలని అనుకుంటున్నారు. వాళ్ళు ఎట్లయినా సరే మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారండి, మీకు దూరంగా ఉన్నా కానీ మిమ్మల్ని వెతికే ఆలోచనలు అయితే వాళ్ళు ఉన్నారనమాట. మీ గురించి కనుక్కోవడం కానీ ఏదైనా సరే జరుగుతుందనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. లాంగ్ డిస్టెన్స్ చూపిస్తుంది, వెయిటింగ్ ఎనర్జీ కూడా చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ మీకోసం ఎదురు కూడా చూస్తున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I were been dreaming of you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే నేను నిన్ను కలలు కన్నాను అంటున్నారు. వాళ్ళు చాలా కలలు కన్నారంటండి మీతోటి, చాలా ఊహలు, కలలు, ఇమాజినేషన్స్ చేసుకోవడం అనమాట. మీరు వాళ్ళతో ఉంటారని చాలా కలలు కన్నారనమాట. ఉండాలి అనుకుంటున్నారు, అలానే ఉంటారని కూడా వీళ్ళు మీతోటి మీతోటి కలలు కంటున్నారు అనేది చూపిస్తుంది అనమాట. చాలా డ్రీమింగ్ అనమాట. వీళ్ళు ఆలోచనలో డ్రీమ్స్ చేస్తున్నారు, మీతోటి ఉన్నట్లుగా ఊహించుకోవడము, ఏదైనా సరే మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని, మీతో ఉంటే చాలా హ్యాపీనెస్ ఉంటుందని ఈ విధంగా కలలు కంటున్నారు అనమాట వీళ్ళు. ఆ కలలు నిజమవుతాయా లేవనేది ఒక ఇది అనమాట, కన్ఫ్యూజ్ అనమాట వీళ్ళకి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Universe angels gratitude gratitude gratitude. నేను నిన్ను కలలు కన్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? వాళ్ళంటే చాలా డ్రీమ్స్ అయితే కన్నారు అన్నట్లు చెప్తున్నారండి. దానికి క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. నేను నిన్ను కలలు కన్నాను అని అంటున్నారు. ఏం కలలు కన్నారు ఏందో ఇక్కడ కార్డ్ అయితే ఆ విధంగా చూపిస్తుంది అనమాట. నేను నిన్ను కలలు కన్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తానండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నేను కలలు కన్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? The high priestess అండి. అంటే ఏమంటున్నారంటే వాళ్ళు చాలా కలలు కన్నారు కదా, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు కదా, కానీ మీరు మీ ఆలోచనలను కంట్రోల్లో పెట్టుకొని ఉన్నారు, ఏది చెప్పట్లేదు, ఏది ముందుకు రావట్లేదు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. షట్ డౌన్ చేసుకొని ఉన్నారు, అంటే ఎమోషన్స్ని వాళ్ళకి అందించట్లేదు, పంచట్లేదు అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. మీరు ఎందుకో చాలా కంట్రోల్గా ఉంటున్నారు, వాళ్ళకు కొన్ని తెలియని రహస్యాలు కూడా ఏవో మీరు దాస్తున్నారేమో అనే విధంగా వీళ్ళు అనుకుంటున్నారండి. అంటే మీరు ఏమి చెప్పకుండా సైలెంట్గా ఉండటం వల్ల వీళ్ళకి ఏం అర్థం కావట్లేదు అనమాట. అందుకే మీరు ఏమైనా కొన్ని విషయాలు కూడా వాళ్ళకి చెప్పకుండా దాచిపెడుతున్నారేమో అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారనమాట. ఆ విధంగా నాకు ఇక్కడ మెసేజ్ అనేది చూపిస్తుంది అనమాట.
సరే అండి, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎలాగైనా సరే మీ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని చెప్పి అనుకుంటున్నారు అనమాట. అది మాత్రం కనిపిస్తుంది అనమాట. ఒక సక్సెస్ చేయాలి రిలేషన్ని, ముందుకెళ్ళాలి అనే విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ఈ రిలేషన్కి వాళ్ళు ఒక సొసైటీ పరంగా కూడా ఒక నేమ్ ఉండాలి, ఫేమ్ ఉండాలి ఈ రిలేషన్కి అనే విధంగా వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. సొసైటీలో కూడా ఎవరు ఏలెత్తి చూపించినట్టుగా ఉండకూడదు అనే విధంగా కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. నెక్స్ట్ మెసేజ్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I want to hold you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే అంటే ఏం చెప్తున్నారంటే వాళ్ళు నిన్ను మిమ్మల్ని పట్టుకోవాలని అనుకుంటున్నారంటే మీరు చిక్కట్లా, మీరు అందట్లేదు అనమాట. మీరు లాంగ్ డిస్టెన్స్ కనిపిస్తుంది కదా, వాళ్ళకి దూరంగా ఉన్నారు, మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్లు కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని వాళ్ళు దగ్గరగా మిమ్మల్ని మీకు వాళ్ళు దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నారండి. ఆ విధంగా మీరేమో చిక్కకుండా దూరంగా ఉంటున్నారు, పారిపోతున్నట్లుగా వాళ్ళకి అనిపిస్తుంది, వాళ్ళకి దూరంగా వాళ్ళని దూరంగా పెడుతున్నట్టుగా వాళ్ళకి అనిపిస్తుంది అనమాట ఫీలింగు. అందుకని వాళ్ళు ఏం చెప్తున్నారంటే మిమ్మల్ని పట్టుకోవాలి, క్యాచ్ చేయాలన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది చూపిస్తుందండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మీ జాబ్ రీత్యా దూరంగా ఉండొచ్చు, ఇంకేదైనా పరిస్థితుల కారణం రీత్యా దూరంగా ఉండి ఉండొచ్చు అనమాట. దానికి కూడా వాళ్ళు ఈ విధంగా చెప్తున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే దీనికి దీనికి క్లారిఫికేషన్ తీస్తానండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను పట్టుకోగలిగితే బాగుండు, పట్టుకోవాలనుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను పట్టుకోవాలని అనుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్. యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నేను నిన్ను పట్టుకోవాలని అనుకుంటున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నేను నిన్ను పట్టుకోవాలని అనుకుంటున్నాను. డెత్ కార్డ్, రిలేషన్ ఎక్కడైనా ఎండ్ అయిపోద్దేమో అని వీళ్ళకి భయం వేస్తుందండి. ఈ దూరం వల్ల కూడా మీరు వాళ్ళు ఇంకా కలవక కలవరేమో అనే విధంగా కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ చూపిస్తుంది. జగులు అవుతున్నారు, బ్యాలెన్స్ చే ఎలా చేయగలుగుతారు బ్యాలెన్స్ అనే విధంగా ఆలోచిస్తున్నారు. అసలు బ్యాలెన్స్ అనేది ఉంటుందా మీ రిలేషన్లో? అన్నిటిని నడిపించగలరా, ముందుకు తీసుకెళ్ళగలరా పరిస్థితులను కానీ సిచ్యువేషన్స్ మొత్తం ఏదైనా సరే అండి. ఏదైనా ఒకవేళ మనీ ప్రాబ్లం ఉన్నా, ఫ్యామిలీ ప్రాబ్లం ఉన్నా, ఏమున్నా సరే వాటన్నిటిని బ్యాలెన్స్ చేయగలుగుతారా లేదా అనేది వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ఈ దూరము ఒకటి ఒకటైతే ఈ సిచ్యువేషన్స్ అనేవి రెండోది కనిపిస్తుంది అనమాట. వీటిని అన్నిటిని బ్యాలెన్స్ చేసుకుని ముందుకు ఎలా వెళ్ళగలుగుతారు అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. అసలు ఇంతవరకు ముందుకు వెళ్ళిద్దా లేదా, ఇది ఇక్కడతో ఎండ్ అయిపోతుందా, ఈ రిలేషన్ అనేది ముందుకు వెళ్తుందా లేదా అనే విధంగా వీళ్ళు కంగారు పడుతున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. అది నాకు చూపిస్తుంది అనమాట. దీన్ని ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతారో ఏమో మీరు అన్నట్లుగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. దీనికి ఒక క్లారిఫికేషన్ కూడా నేను తీస్తానండి. డెత్కి క్లారిఫికేషన్ ఏంటి యూనివర్స్? స్టక్ ఎనర్జీ. స్టక్ అంటే ఆలోచనలో మీరు ముందుకు రాలేకపోతున్నారు, స్టక్ అయిపోతున్నారు అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ఎటువంటి డెసిషన్ తీసుకోలేకపోవడం వల్ల కూడా మీ రిలేషన్ అక్కడితో ఎండ్ అయిపోద్దేమో అనే కన్ఫ్యూజన్ అనేది వీళ్ళలో మొదలైందనమాట. అసలు మీరు బ్యాలెన్స్ చేయగలుగుతారో లేదో వాళ్ళకి అర్థం కూడా కావట్లేదు అనమాట రిలేషన్లో.
అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే ఈ స్టక్ సిచ్యువేషన్ నుంచి ఏదైనా సరే ఏదైనా చెయ్యాలి అనుకుంటే కాలం నిర్ణయించాల్సిందే, ఇంకా నా చేతుల్లో ఏముంది, నేను చేయగలిగినంత నేను చేశాను అనే విధంగా కూడా వీళ్ళు కూడా ఏం చేయలేకపోతున్నారు అనమాట. అక్కడి నుంచి ముందుకు రాలేకపోతున్నారు. మీ నుంచి ఏమో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి అనేది కనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఈ రిలేషన్ ముందుకు నడిపిస్తారో లేదో అనేది ప్రాబ్లంగా అనిపిస్తుంది, వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. ఒకవేళ మీరు రిలేషన్ని ఎండ్ చేశారేమో, ఒక ఒకనొక టైంలో ఒకవేళ ఎండ్ చేసి ఉండుండొచ్చు, లేదా ఎండ్ చేస్తారేమో అనే భయం కూడా వీళ్ళలో మొదలైందనమాట. అటువంటి మెసేజ్. డిస్టెన్స్ అండి, కొంతమందికి సపరేషన్ అయి ఉండొచ్చు, కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. మీకు ఏది రెజొనేట్ అయితే అది తీసుకోండి మీ సిచ్యువేషన్ పరంగా. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే ప్లీజ్ don't move on అంటున్నారు. ఇక్కడ చెప్తున్నారండి, దయచేసి అంటే వెళ్ళిపోవద్దు అని చెప్పి చెప్తున్నారు. నేను అదే కదా చెప్తున్నాను ఇక్కడ, మీరంటే వాళ్ళ నుంచి దూరం అయ్యి వెళ్ళొద్దు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారండి. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. వాళ్ళు ఏమంటున్నారు అంటే దయచేసి నా నుంచి దూరం అయ్యి వెళ్ళొద్దని చెప్పి చెప్తున్నారు. మూవ్ ఆన్ అయ్యి మిమ్మల్ని వెళ్ళొద్దని వాళ్ళు చెప్తున్నారండి. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. Please don't move on అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude gratitude gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ don't move on అంటే ముందుకు వెళ్ళొద్దు, వదిలేసి వెళ్ళొద్దు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude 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 gratitude. The sun card అండి, అంటే మీరు ఒక మంచి పొజిషన్లో ఉండుండొచ్చు అనమాట. వీళ్ళకన్నా పెద్ద పొజిషన్లో ఉండొచ్చు, మంచి అథారిటేవ్ పర్సన్ అనమాట. అంటే మంచి గవర్నమెంట్ జాబ్ అయ్యా ఉండొచ్చు మీకు, లేదంటే మంచి బిజినెస్ ఏదైనా సరే మీరు వాళ్ళకన్నా ఒక మెట్టు పైన ఉన్నారనమాట. దానివల్ల కూడా మీరు ఒకవేళ వాళ్ళకి దూరం అవుతారేమో అని కూడా వీళ్ళు అనుకుంటున్నారనమాట. రిలేషన్ ఎలా సక్సెస్ చేయాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. వీళ్ళు అనుకుంటున్నారండి, చాలా చాలా బాధపడుతున్నారు ఎమోషనల్గా, మీ ఇద్దరి మధ్య సరైన సఖ్యత లేదన్నట్లుగా వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. గ్యాప్ ఉంది కదా, దానివల్ల కూడా వీళ్ళు ఆ విధంగా ఫీల్ అవుతున్నారు. సరైన ఎమోషన్స్ మీరు అందించలేకపోతున్నారు. మీరు మీ మీ వృత్తిలో కానీ మీరు చేసే జాబ్లో కానీ బిజీగా ఉంటున్నారు తప్పితే వాళ్ళని సరిగ్గా పట్టించుకోవట్లేదు అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. వీళ్ళు ఆ విధంగా అనుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నాకైతే అటువంటి ఎనర్జీస్ అనేవి చూపిస్తుంది అనమాట. మీరు మీ వర్క్లో బిజీగా ఉండిపోయి మీ జాబ్లో కానీ మీ ఏదైనా కావచ్చు మీ సిచ్యువేషన్స్లో వీళ్ళని సరిగ్గా పట్టించుకోలేకపోతున్నారు. దాని నుంచి మీరు ఇంకా వాళ్ళకి దూరం అయిపోతారేమో, అందుకే వాళ్ళు దూరంగా వెళ్ళొద్దు, మిమ్మల్ని వాళ్ళని వదిలేయొద్దని వాళ్ళు అని చెప్తున్నారు అనమాట. మీకు మిమ్మల్ని అడిగేది వాళ్ళు అదే అండి. ఇక్కడ నాకైతే అదే చూపిస్తుంది అనమాట. మీరు ఎంత బిజీగా ఉన్నా ఏం చేస్తున్నా వాళ్ళని వదిలి వెళ్ళొద్దు అన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు. అటువంటి మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. మిస్సింగ్ ఎనర్జీ కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I know I am the one to blame అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే నేను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అంటున్నారు. ఈ విధంగా అండి వాళ్ళు రకరకాలుగా ఆలోచిస్తూ ఫీల్ అవుతూ వాళ్ళల్లో వాళ్ళే బాధపడుతూ నేను నిన్ను నిందించాల్సి వస్తుందని నా నాకు తెలుసు అనే వీళ్ళు అంటున్నారండి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది, దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నేను నిన్ను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నేను నిన్ను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఇక్కడ ఇక్కడ టూ ఆఫ్ వాండ్స్ అండి, అంటే కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉందన్నమాట. ఇక్కడ మీ ఈ పరిస్థితి అనేది మీ పరిస్థితి అండి, కన్ఫ్యూజన్ సిచ్యువేషన్. మీ లైఫ్లో ఏవో రెండు సిచ్యువేషన్స్ ఉన్నాయని వీళ్ళకి అర్థమైందండి. అది మీ ఫ్యామిలీ అయినా ఇంకేదైనా కావచ్చు, మీ ప్రాబ్లం అయినా ఏదైనా కావచ్చు. దానివల్ల ఒక నిర్ణయాన్ని మీరు తీసుకోలేకపోతున్నారు, దాన్ని దాటి ముందుకు రాలేకపోతున్నారు అనేది వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అందుకే రిలేషన్ని ఎండ్ చేస్తారేమో అనే భయం అనేది వీళ్ళకి మొదలైంది. కన్ఫ్యూజన్ అవుతున్నారనమాట, చాలా చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. నేను చెప్పాను ఆల్రెడీ, ఇక్కడ రెండు ఆప్షన్స్ ఏవో మీ లైఫ్లో ఉన్నాయి. అది ఏదైనా కావచ్చండి, మీ సిచ్యువేషన్ పరంగా తీసుకోండి. అది వ్యక్తి వల్లనా, ఫ్యామిలీ వల్లనా, ప్రాబ్లమ్స్ వల్లనా, మనీ వలన, దేని వల్ల మీరు వాళ్ళకి దూరంగా ఉంటున్నారు అనేది అది ఏదైనా కావచ్చు అనమాట. ఆ రెండు సిచ్యువేషన్స్లో మీరు అక్కడే ఆగిపోతున్నారు, ముందుకు రాలేకపోతున్నారు అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది చూపి మళ్ళీ చూపిస్తుందండి నాకు ఇక్కడ క్యూన్ ఆఫ్ పెంటికల్స్ అనేది చూపిస్తుంది. అంటే మీరు కొంతమందికి ఇక్కడ మనీ సిచ్యువేషన్లో మీరు అంటే ఇంపార్టెంట్ ఎక్కువ ఇస్తున్నారు, మీ వృత్తికి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వీళ్ళని సరిగా పట్టించుకోవట్లేదు అనే విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. అందువల్ల కూడా మీరు వాళ్ళకి దూరంగా ఉంటున్నారు అనేది వీళ్ళ వీళ్ళ పాయింట్ వైజ్లో వీళ్ళు ఈ విధంగా మీకు చెప్తున్నారు అనమాట. వీళ్ళ పాయింట్ ఆఫ్లో అది మీరు మీరు ఇక్కడ మీకు ఏది కనెక్ట్ అయితే మీరు మెసేజ్ అనేది మీరు రెజోనేట్ అయితే అది తీసుకోండి. మీకు ఇంకా క్లారిఫికేషన్ కావాలంటే మాత్రం మీరు పర్సనల్ రీడింగ్లో మీ పేరు మీద తీసుకోవాల్సి ఉండిద్ది అనమాట. ఇక్కడ నేనైతే నేను బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుంది అని నేను చెప్తానండి. I choose to be with you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను నీతో ఉండడానికి ఇష్టపడుతున్నానని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళకి చాలా వాళ్ళకి వాళ్ళు ఏమంటున్నారంటే మీతో ఉండడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం అంట, అది మాత్రం చెప్తున్నారనమాట. ఎన్ని సిచ్యువేషన్లు ఏం జరిగినా మీ ఇద్దరి మధ్యలో వాళ్ళు మీతో ఉండాలంటే మాత్రం చాలా ఇష్టం అనేది వాళ్ళు చెప్తున్నారు అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ అయితే ఆ విధంగా ఉన్నాయి అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.